గారు, సో నేను ముందే చెప్తున్నాను, ఇది కాంట్రవర్సీ క్వశ్చనే, మా జర్నలిస్టులకి సంబంధించింది. అయితే ఒక మూవీ ప్రమోషన్స్లో మీడియా పాత్ర కూడా ఉంటుంది, కానీ ఆ మీడియాలో నలుగురు ఐదుగురు తలకాయల్నే మీరు ఎందుకు చూస్తున్నారు, మిగతా వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు అనేది కొంతమంది ఆరోపణ. ఇప్పుడు మీరు స్టేజ్ మీద మాట్లాడుతూ కూడా నలుగురు ఐదుగురే చెప్పారు.
కరెక్ట్
సో ప్రమోషన్స్లో నలుగురు ఐదుగురే చాలా మీకు.
కరెక్ట్ కరెక్ట్గా ప్రశ్న మామూలుగా సంధించలేదు. నేను దీని తరపున మీకు చెప్పాల్సింది ఏంటంటే, నాకు నలుగురు ఐదుగురు వారంలో అప్పుడప్పుడు నాతో ఫోన్లు చేసి పర్సనల్గా నాతో మాట్లాడుతుంటారు.
మీరు శాటిలైట్ ఛానల్స్ని వదిలేస్తున్నారు, పెద్ద పెద్ద పేపర్స్ని వదిలేస్తున్నారు,
అన్నీ చెప్పానమ్మా, మీడియా అంటే అన్నీ కదా.
కానీ నేమ్స్ చెప్పారు కదండి,
నేమ్స్ అంటే నాకు ప్రతి ఒక్కరి పేర్లు ఎక్కడ చెప్పమంటారు? ఇప్పుడు ఈనాడులో పనిచేసే ప్రతి ఏమండి, వాళ్ళు నాతో రోజు టచ్లో ఉంటారు.
మరి అప్పుడు ఆ నలుగురు చెప్పకూడదు.
అప్పుడప్పుడు మీరు తిన్నారా, మీరు బాగున్నారా, మీరు ఎప్పుడన్నా బాధపడుతుంటే ఎప్పుడన్నా నాకు ఫోన్ చేసి పలకరించారా, నాకు మొన్న జ్వరం వచ్చింది, నాకు మొన్న చెప్పేది వినండి, చెప్పేది వినండి.
నేను డైరెక్ట్గా అడగలేదా మిమ్మల్ని?
మొన్న నాకు ఆ మధ్య ఫీవర్ వస్తే మూర్తి గారు బాగున్నారండి, హెల్త్ అలా ఉందని అడిగారు. మీరు అడిగారు నన్ను?
నేను ఫేస్ టు ఫేస్ అడిగానండి.
ఏమయ్యా ఆధిపత్య పోరు ఇక్కడ కూడా ఉంది.
అసలు ఆధిపత్య పోరు ఇక్కడ ఉంది రమేష్ గారు, ఇక్కడ కాదు. టు బీ హానెస్ట్, అందరు నేను అందుకే పేర్లు నాకు కొన్ని స్ట్రైక్ అవుతాయి, కొన్ని మీ పేరు లక్ష్మి నాకు గుర్తుంది, ఇందాక ఫ్లోలో మిస్ అయ్యాను. లక్ష్మి గారు చాలా thank you, చాలా thank you.
నా పేరు కోసం
రాజుగారు, మీరు గతంలో ఒక సినిమా స్టార్ట్ చేశారు వి వినాయక్ గారు హీరోగా. అది ఎందుకో కారణాల వల్ల అవ్వలేదు. కానీ మా కోరిక ఏంటంటే అనిల్ గారు హీరోగా ఒక సినిమా చేస్తే బాగుంటుంది. ఈ మధ్యన అందరూ ఆయన హీరో హీరో అంటున్నారు.
యా, నో డెఫినెట్గా అనిల్ యాక్టర్ అవుతాడు. ఎలాంటి యాక్టర్ అవుతాడో తెలియదు కానీ ఫస్ట్ లాంచ్ చేసేది ఎస్విసిలోనే.
ఓకే, అగ్రిమెంట్ ఉందా?
అది అగ్రిమెంట్ ఉంది. అది ఆయన యాక్టింగ్ చేస్తే ఎస్విసిలోనే.
అంతే.
డైరెక్టర్ ఎవరు?
రాజుగారు, సినిమా నిర్మాతలు ఓన్లీ నిర్మాణ బాధ్యతలు మొత్తం ఫండింగ్ అంతా తను భారం మోయకుండా డైరెక్టర్ని అలాగే మెయిన్ లీడ్ ఎవరైతే ఉన్నారో ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకునే వాళ్ళను కూడా ప్రొడ్యూసర్స్గా వాళ్ళను కూడా భాగస్వాములను చేస్తే నిర్మాతలకి భారం తగ్గుద్ది, పరిశ్రమకు కూడా.
నిర్మాతలు రెడీగా ఉంటారండి. అలా చేసుకుంటే నిర్మాతకు ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అది. బట్ అది అంటే సిస్టమ్ అందరు అది సెట్ అయినప్పుడే చేయగలుగుతారు. బట్ అది ఇప్పుడు బాలీవుడ్లో ఉంది, మెల్లిగా మెల్లిగా ఇక్కడ స్టార్ట్ అయింది.
ఎస్, ఆ ట్రెండ్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు మీరు?
ఇప్పుడు మొన్న నాకు తెలిసి పుష్ప 2 అలాగే చేశారనుకుంటాను. సో మెల్లిగా స్టార్ట్ అవుతుంది. అది అయినప్పుడు డెఫినెట్గా ప్రొడక్షన్ హౌస్కి అడ్వాంటేజ్, అది బరువు తగ్గుతుంది. సో అవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా.
అలాగే నిర్మాణ బాధ్యతల్లో అలాగే స్క్రిప్ట్లో కానీ అన్నిట్లో కూడా ఒక నిర్మాతగా మీరు ఇన్వాల్వ్ అవుతుంటారు. అలాగే నిర్మాతలు హీరోలు ఇన్వాల్వ్ అయిన సినిమాలు చాలా వరకు కూడా దెబ్బతిన్న సంఘటనలు కూడా మనం చూసాం. ఏది కరెక్ట్ అంటారు?
నన్ను కూడా చాలామంది తిట్టుకుంటారు అనుకుంటావు అని,
ఏ విషయంలో
రాజుగారు అన్నిట్లలో గెలుపుతారు ఇరుకుతారు అని. సో సినిమా అనేది విజన్, జడ్జిమెంట్, అది వేవ్ లెంత్లో ఉన్నప్పుడు. ఇందాక నేను అనిల్ గురించి చెప్పాను, 6 సినిమాలు తీసాం. మా మధ్యలో నాకు తెలిసి ఈ రోజు వరకు ఎప్పుడు ఆర్గ్యుమెంట్ అనేది కూడా జరగల.
అసలు క్రియేటివ్ డిఫరెన్స్ లేదు, ఫైనాన్షియల్ డిఫరెన్స్ అసలు లేదనుకోండి.
సో అది ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ వేవ్ లెంత్ కరెక్ట్గా ఉండి ఇద్దరు ఒకటేలాగా ఆలోచించినప్పుడు రిజల్ట్ వస్తుంది. లేకుంటే ఏమవుతుందంటే రిజల్ట్ రాలేదనుకో, ఒకరి మీద ఒకరు వేసేసుకుంటారు, నేను ఇది చెప్పాను చేయలేదు, నేను ఇలా చేయమన్నాను చేయలేదు, అలా బ్లేమింగ్స్కి వెళ్తుంది. సో అందుకే చాలామంది క్వైట్గానే ఉంటారు. ఏం గిఫ్ట్ కావాలని?
మీ పేరేంటి? Radha, I love you sir.
So కాదు, ఇప్పుడు అనిల్కు మాకు ఉన్న అనుబంధం గిఫ్ట్లతో దూరం కాదు. ఆయన స్టేజ్ మీద చెప్తున్నా, ఆయన ఏది అడిగినా సార్ నాకు ఇది కావాలంటే ఆయన ఇంటి దగ్గర ఉంటుంది. కొందరేమో గిఫ్ట్లు ఇచ్చేసి ప్రమోషన్ చేసుకుంటారు, మాకు ఆ ప్రమోషన్ అక్కర్లేదు, మాకు ఇంటర్నల్గా ఆయన ఏది అడిగినా అయిపోద్ది.
అంటే కార్ వద్దు, కార్ ఆల్రెడీ ఇచ్చారు, అది వద్దులేదు.
కారేముంది అదే అంటున్నా.
మన లాస్ట్ సినిమా కార్ ఇచ్చారు, ఏదైనా వేరేది అడుగుదాం. ఓకే.
ఆయన మనకి ఇవ్వాలి, మనం ఆయనకి ఎక్కడ ఇస్తాము? మాకు బ్లాక్ బస్టర్లే కావాలని అడుగుతున్నాం. Thank you, thank you very much.